అంతర్జాతీయ మడ అడవుల దినోత్సవం అరణ్య భవన్లో అటవీ శాఖ అధికారులతో భేటీలో కీలక వ్యాఖ్యలు చేసిన ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ So, quite interestingly, the topic came about mangroves. The Australian High Commissioner was sharing uh, certain information about how they use drones to do this kind of work. And I will also extend the invitation to you, uh, to Honourable uh, Chief Conservator of Forest, uh, Sri They have invited me to, to come to Australia. Then I said I would like to make a part of my tour uh, to visit their mangrove restoration uh, areas. అండ్ ఇఫ్ యూ కుడ్ సజెస్ట్ వన్ ఆర్ టు నేమ్ దెట్లీ తీరప్రాంత ఇకో సిస్టమ్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ మాంగ్రోవ్స్ తాల్కి ఇంపార్టెన్స్ తెలియజేయాల్సిన అవసరం చాలా ఉందండి సో తీరప్రాంత ఇకో సిస్టమ్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి జీవ వైవిధ్యాన్ని కాపాడటం ప్రకృతి వైపరీత్యాల నుండి మానవ సమాజాన్ని రక్షించడానికి మరియు వాతావరణ మార్పులు ఉపశమనానికి తోడ్పడేందుకు మడడువులు ఎంతో అవసరం ఈ అవగాహన నిజంగా సగటు మనుషులు చాలా చాలా తక్కువ ఉంటుంది ఏదో చెట్లు ఉన్నాయి అది అనుకుంటా కానీ దాన్ని కొట్టేయడం ఈజీ కానీ దీన్ని చాలా చాలా జాగ్రత్తగా అవగాహన చాలా అవసరం అది సో ఈ లింకింగ్ ఇకో ఈ మడవులు టెరెస్ట్రియల్ మరియు ఓషన్ ఎకోసిస్టమ్స్ని కలిసే చోట వస్తాయి కాబట్టి పరిసరాల మీద జాతులు కదలిక కానీ మరియు పరస్పర చర్యను సులభతరం చేస్తాయి ఇందాక చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా గ్రేటెస్ట్ డేంజర్ దీనికి ఏంటంటే ఒకటి వ్యవసాయం రెండు ఆక్వాకల్చర్ మరియు అర్బన్ డెవలప్మెంట్ మనం ఇంకో చోట డెవలప్మెంట్ చేసుకోవచ్చు ఇంకో చోట ఆక్వాకల్చర్ చేసుకోవచ్చు కానీ ఇది మన అనంతరామ్ గారు చెప్పినట్టు ఇట్స్ గాడ్ గేవ్ ఇది ప్రకృతి తాలూకు వరం ఇది తిరిగి ఒకసారి విధ్వంసం చేస్తే ఇది తిరిగి తెచ్చుకోవడానికి ఎన్ని దశాబ్దాలు ఒక శతాబ్దం పడదో తెలియదు అండ్ దిస్ అ ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ ఏదైనా మనకి సునామీలు వచ్చిన తుఫాన్లు వచ్చిన ఇది ఆపేది ఇది అలాగే ఇంకొకటి మేజర్ థ్రెట్ ఏంటంటే పొల్యూషన్ పారిశ్రామిక వ్యర్థాలు ప్లాస్టిక్ వ్యర్థాలు మరి ఇతర కాలుష్య కారకాలు మడ మడ పర్యావరణ వ్యవస్థలకి ఇవి హాని కలిగిస్తున్నాయి అలాగే క్లైమేట్ చేంజ్ సముద్ర మట్టాలు పెరిగిపోవడం విపరీతమైన వాతావరణ సంఘటనలు తరచుదనం మరియు ఉష్ణోగ్రత మార్పులు మడువుల ఆరోగ్యానికి ముప్ప కలిగిస్తున్నాయి అలాగే ఇందాక మన అజయ్ కుమార్ నాయక్ గారు చెప్పినట్టుగా ఈ ఈ ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ కలప కోసం చేపల కోసం వీటిని అధికంగా వీటిని సేకరించడం దానివల్ల పోవడం ఇది సి చట్టపరమైన రక్షణ ఏపీ ఫారెస్ట్ యాక్ట్ అండ్ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఈ ప్లాంటేషన్ ప్రాజెక్ట్స్ కింద అండ్ మిస్టీ ప్రోగ్రామ్ కింద మిస్టీ ఇనిషియేటివ్స్ కింద ఇది నిజంగా చాలా అప్రిషియేట్ చేయదగ్గ విషయం ఈ అవగాహన అందరికీ కల్పించాల్సిన అవసరం ఉంది అలాగే కాలుష్య నియంత్రణకు సంబంధించి ప్లాస్టిక్ అనేది ఇట్ ఈస్ బ్యాండ్ ఇన్ సాంక్చురీస్ ఏరియా ై హుల్ హాడే థ్యాంక్స్ టు ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ ఫర్ రిస్టోరింగ్ మాంగ్రోవ్ ఫారెస్ట్ ఇన్ ఎస్పెషల్ మచిలీపట్నం సార్ ఐక్ టు కన్వే మై హోల్ హుల్ హాడే థ్యాంక్స్ మాంగ్రూవ్ ఫారెస్ట్ కోసం ఎక్స్క్లూజివ్ ఒక మాంగ్రూవ్ సెల్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అనిపించింది అలాగే ఇది మాంగ్రూవ్స్ కాపాడటానికి అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందని అలాగే గవర్నమెంట్ ఫండ్స్ లేదా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా చాలా యాక్టివిటీస్ చేయొచ్చు మన సైడ్ నుంచి కూడా ఇఫ్ వాంట్ మీ టు రీచ్ అవుట్ ఎనీ ఆర్గనైజేషన్ బిజినెస్ గ్రూప్స్కి వెళ్ళి సిఎస్ఆర్ ఫండ్స్ కావాలి అని అంటే పర్సనల్ కావాల్సి ఆల్ టేక్ ఇనిషియేటివ్ అండ్ ఇంట్రెస్ట్ గెట్ సిఎస్ఆర్ ఫండ్స్ టు ఫర్ మెంగ్రో రెస్టరేషన్ అలాగే చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా అడవుల రక్షణ క్రమంలో స్థానికంగా దాని మీద ఉన్న ప్రజలు ఇబ్బంది పడకూడదు వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పించాలి అనేది చాలా వ్యాలిడ్ పాయింట్స్ అని మీరు చెప్పింది అలాగే సుందర అంటే దానికి చాలా వైల్డ్ లైఫ్ ప్రోడక్ట్స్ నాకు చాలామంది చెప్పారు మడ అడవుల్లో ఉండే ప్రత్యేకమైన హనీ చాలా విలువైన బాగుంటుంది అనేది అది నాకు మొన్నకి చెప్పే వరకు నాకు తెలియదు మడ అడవుల నుంచి ఇంత ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది నాకు తెలియదు ఇంత ఇన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి తేనె దొరుకుతుంది నాకే తెలియదు ఇట్లాంటి అన్నిటికీ ఉదాహరణకి మొన్న వెస్ట్ బెంగాల్ నుంచి ఇక కల్కట్టా నుంచి ఎవరు ఒక ఫోరం వచ్చి నన్ను ఇన్వైట్ చేయమన్నారు మీరు మీ మీరు వచ్చి మీరు స్టాల్స్ పెట్టండి ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే నాకు అప్పుడు అనిపించింది అలాంటి స్టాల్స్లో మన ఈ మడడవులు దొరికి తేనెని వీటిని మన ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయొచ్చు అని అనిపించింది సో వీ కెన్ ఎక్స్ప్లోర్ దరికి అన్నో పాసిబిలిటీస్ అలాగే మరొక విషయం గవర్నమెంట్ ల్యాండ్స్లో మ్యాంగ్రోవ్స్ ఉంటే మీరు ఇందాక చెప్పారు మన హండ్రెడ్ అండ్ టెన్ ఏకర్స్ అట్ బీన్ లాస్ట్ మిన్ ఇట్ ఈస్ అండర్ రెవెన్యూ నేను గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకెళ్తాను ఈ దృష్టిలో దీనికి విల్ మేక్ షూర్ దట్ విల్ కమాండర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ విల్ మేక్ షూర్ విల్ ఇస్ ప్రొటెక్టెడ్ ఇది ఎందుకంటే ఇది మన ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ కాబట్టి దీన్ని అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మటుకు దీన్ని హౌ డు వీ బ్రింగ్ ఇట్ ఇన్ టు అవర్ ఫోర్ విల్ మేక్ షూర్ అండ్ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ అండ్ ఓన్లీ థింగ్ ఇస్ మీరు దాని మీద ఎలా చేయాలని మీరు ఒక రిపోర్ట్ కనిపిస్తే దాని విల్ టేక్ ఇట్ టు ద క్యాబినెట్ హౌసర్ ఇలాంటి మ్యాంగ్రోవ్స్ ఉంటే ఆ ఏరియాస్ని కూడా అడవులుగా డిక్లేర్ చేసి ఫారెస్ట్ ఉంటే ఫారెస్ట్ అని అంటే దాన్ని మ్యాంగ్రోవ్ సెల్కు హ్యాండ్ ఓవర్ చేసేది ఆ డైరెక్షన్లో కూడా మీరు ఎక్స్ప్లోర్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను ప్రసార మాధ్యమాలను కూడా ముఖ్యంగా ఈ చా టీవీ ఛానల్స్ మాధ్యమాలను కూడా నేను ఈ సందర్భంగా నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను ఈ మడ అడవులు రక్షణ చాలా చాలా అవసరం దాంట్లో మీ టీవీ ప్రోగ్రామ్స్లో వీటికి కూడా వీటి రక్షణ ఎందుకు ఈ ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ ఎందుకంటే అంత అవసరం తీర ప్రాంతాలకు అనేది మీరు కూడా వీటి మీద ప్రోగ్రామ్స్ చేసి ప్రజలందరినీ దీన్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉందనేది మీకు ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను అలాగే ఇండిపెండెంట్ యూట్యూబ్ యూట్యూబ్